Hi friends, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో మోస్ట్ ఇంపార్టెంట్ లేటెస్ట్ కరెంట్ అఫైర్ని ఒక్కసారి మనం చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఈరోజు జరిగినటువంటి కీలకమైనటువంటి ఇమీడియట్గా జరగబోయే ఎగ్జామ్స్లో ఖచ్చితంగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. దాన్ని ఒక్కసారి మనం చూద్దాం. అది ఏ కేటగిరీకి వస్తుంది అంటే స్కీమ్స్ లేదా ప్రభుత్వ పథకాలు అంటాం కదా, అదే స్కీమ్స్ అనేటువంటి ఈ పథకానికి సంబంధించి ఎట్టి పరిస్థితులలో ప్రశ్న అయితే అడిగే అవకాశం ఉంది. అది ఏమిటో ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ప్రభుత్వ పథకాలు, ఆ ప్రభుత్వ పథకాలు ఈరోజు జరిగినటువంటి ఆ పథకము, ఆ పథకానికి సంబంధించిన ఉద్దేశ్యము, దాన్ని ఎలా అమలు చేస్తారు, ఏ ఇన్స్పిరేషన్తో దాన్ని అమలు చేయాలని నిర్ణయించారు అనేది క్లియర్ కట్గా మనం డిస్కస్ చేద్దాం. మన ఛానల్ని కంటెంట్ ఖచ్చితంగా అద్భుతమైనటువంటి కంటెంట్ అందిస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ అందరికీ వెళ్ళేలా షేర్ చేసుకోండి. ఓకే, ఆ స్కీమ్ ఏమిటి అనే దాన్ని ఒక్కసారి మనం చూద్దాం. ప్రధానమంత్రి ధన ధాన్య కృషి యోజన అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి పథకం ఇది. ఖచ్చితంగా ప్రశ్న రావడానికైతే 100% అవకాశం ఉంది. ప్రధానమంత్రి ధన ధాన్య కృషి యోజన వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన ఈరోజు జరిగిన, ఈరోజు అంటే 16/7/2025న జరిగిన కేంద్ర క్యాబినెట్ సమావేశం దీనిని ఆమోదించింది. Very very important this one. కేంద్ర cabinet has approved or given the green signal, ఆమోదం తెలిపింది. ఏమిటి పథకము, దీని లక్ష్యం ఏమిటి, ఇది ఎన్ని సంవత్సరాల పాటు ఎక్కడ అమలులో ఉంటుంది అన్నది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఈ పథకాన్ని 2025-26 కేంద్ర బడ్జెట్లో ప్రకటించారు.
కేంద్ర బడ్జెట్లో ప్రకటించారు. Very very important. 2025-26 కేంద్ర బడ్జెట్ని మనకి ఫిబ్రవరి 1, 2025న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. అయితే ఇదే ఆర్థిక సంవత్సరం నుంచి, అంటే మొన్న 2025 ఏప్రిల్ 1 నుంచి మనకి ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అయింది. ఈ ఆర్థిక సంవత్సరం నుండి 6 సంవత్సరాల పాటు ఈ పథకము అమలులో ఉంటుంది. 6 ఇయర్స్, 6 సంవత్సరాల పాటు. అలాగే దేశవ్యాప్తంగా 100 జిల్లాలలో ఈ పథకాన్ని అమలు చేయనున్నారు. దేశవ్యాప్తంగా 100 జిల్లాల్లో, వెరీ వెరీ ఇంపార్టెంట్, 100 జిల్లాల్లో అమలు చేయనున్నారు. ఈ పథకము వ్యవసాయ రంగము, వ్యవసాయ అనుబంధ రంగాలపై ప్రత్యేక దృష్టి పెట్టే తొలి కార్యక్రమంగా నిలిచింది. అయితే ఈ పథకం యొక్క లక్ష్యము ఏమిటి అంటే, ఒక 5 రకాలైనటువంటి లక్ష్యాలని ఈ పథకం కోసం నిర్దేశించారు. 1, వ్యవసాయ ఉత్పాదకతను పెంచడం. ఇది లక్ష్యంలో చాలా కీలకమైనటువంటి అంశం. వ్యవసాయ ఉత్పాదకతను పెంచడం అనేటువంటి కీలకమైన లక్ష్యం ఇది. To increasing or enhancing the agricultural productivity. అలాగే పంట వైవిధ్యము మరియు స్థిరమైన వ్యవసాయ పద్ధతులని అవలంబించడం. అలాగే పంచాయతీ మరియు బ్లాక్ స్థాయిలలో, అంటే బ్లాక్ అంటే మండలం, పంచాయతీ స్థాయిలోను మండల స్థాయిలోను పంట కోత తరువాత దాన్ని నిల్వ చేసే సామర్థ్యాన్ని పెంచడం. అలాగే నీటి పారుదల సౌకర్యాలని మెరుగుపరచడం. అలాగే దీర్ఘకాలిక మరియు స్వల్పకాలిక రుణాల లభ్యతని సులభతరం చేయడం, అంటే వ్యవసాయానికి అవసరమైన రుణాలని కూడా సులభతరం చేయడం అనే లక్ష్యంతో ఈ పథకాన్ని ఈరోజు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే ఇప్పటికే మన దేశవ్యాప్తంగా 11 డిపార్ట్మెంటులకి సంబంధించి, వ్యవసాయ రంగానికి సంబంధించి 11 డిపార్ట్మెంట్లకు సంబంధించి, విభాగాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ప్రైవేట్ రంగంతో భాగస్వామ్యం తీసుకొని ఆల్రెడీ ఇప్పటికే అమలులో ఉన్న పథకాలు మొత్తం 36 పథకాలు ఉన్నాయి.
36 రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. ప్రైవేటు భాగస్వామ్యంతో అమలు చేస్తున్న 36 పథకాలతో సమన్వయం చేసుకుంటూ ఈ ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అమలు చేయబడుతుందని ప్రకటించారు. అయితే దేశవ్యాప్తంగా 100 జిల్లాలలో అమలు చేస్తారు అని చెప్పాం. గతంలో మనకి 2018లో ఆకాంక్షిత జిల్లాలు, ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ ప్రోగ్రామ్ అని ఒకటి ప్రారంభించారు. 112 జిల్లాలని అప్పుడు ఆకాంక్షిత జిల్లాలుగా ప్రకటించి వాటిని అభివృద్ధికి తీసుకురావడంలో చాలా కీలకంగా వ్యవహరించింది కేంద్ర ప్రభుత్వం. ప్రతి నెల వారి పురోగతిని ర్యాంకింగ్స్ రూపంలో ఇచ్చింది. ఈ 112 ఆకాంక్షిత జిల్లాల్లో మన ఏపీ నుంచి 3 జిల్లాలు ఉన్నాయి. ఒకటి అల్లూరి సీతారామరాజు పాడేరు, 2 వైఎస్ఆర్ కడప జిల్లా, 3 పార్వతీపురం మన్యం జిల్లా అని 3 ఉన్నాయి. అలా ఆ నీతి ఆయోగ్ ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ ప్రోగ్రామ్తో ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ 100 జిల్లాల కార్యక్రమాన్ని ధనధాన్య యోజనగా, కృషి యోజనగా ప్రారంభించనున్నారు. ఈ 100 జిల్లాల్ని ఎలా ఎంపిక చేస్తారంటే, ఒకటి, ఆ రాష్ట్రంలో తక్కువ దిగుబడులు ఆ జిల్లాలో, 2 పరిమితమైన విస్తరణ, 3 పరిమితమైన వ్యవసాయ రంగాల పంపిణీ, వ్యవసాయ రుణాల పంపిణీ అనే 3 అంశాలని, 3 కీ ఇండికేటర్స్ని ప్రామాణికంగా తీసుకొని 100 జిల్లాల్ని ఎంపిక చేస్తారు. సాగు భూమి, వ్యవసాయానికి పనికి వచ్చే భూమి విస్తీర్ణం ఆధారంగా ఒక్కో రాష్ట్రము ఒక్కో కేంద్రపాలిత ప్రాంతం నుంచి కనీసం ఒక్క జిల్లాని ఎంపిక చేస్తారు. పథకానికి సంబంధించి సమర్థవంతమైన ప్రణాళికలు, ఆచరణ, పర్యవేక్షణ కోసం జిల్లా స్థాయిలోను, రాష్ట్ర స్థాయిలోను, జాతీయ స్థాయిలోను కమిటీలు ఏర్పాటు చేయబడతాయి. ఈ ఎంపికైన జిల్లాలను ధనధాన్య జిల్లాలు అని పిలుస్తారు. ఎంపికైన జిల్లాలను ఏమంటారంటే ధనధాన్య జిల్లాలుగా పిలువబడతాయి. ఈ జిల్లాలు సాధించిన అభివృద్ధిని 117 సూచీలని లేదా ఇండికేటర్స్ని బేస్ చేసుకొని ప్రతి నెల కీలక సమాచారాన్ని పర్యవేక్షించడం జరుగుతుంది. ఈ జిల్లా ప్రణాళికలని నీతి ఆయోగ్ సమీక్షిస్తుంది. ఈ పథకానికి కేంద్ర ప్రభుత్వం నియమించిన ఒక నోడల్ ఆఫీసర్ కూడా సమీక్షించడం జరుగుతుంది. క్రమం తప్పకుండా సమీక్షించి వ్యవసాయ ఉత్పాదకతను పెంచి అన్ని రకాల అభివృద్ధిని సాధించి దేశ వృద్ధిలో ఆత్మనిర్భర భారత్ని సాధించడంలో కీలకంగా వ్యవహరిస్తాము అని ఈ పథకాన్ని ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you very.